ప్రతి వ్యక్తి జీవితంలో పుట్టినరోజు అనేది అద్భుతమైన జ్ఞాపకం. మనం పుట్టినరోజు నిర్వహిస్తుంటాం, మన పిల్లలకి నిర్వహిస్తుంటాం. అలాంటిది ఒక గ్రామానికో పట్టణానికో పుట్టినరోజు నిర్వహించడం ఎప్పుడైనా చూసారా?
అవును, మీరెప్పుడైనా విన్నారా ఒక ఊరికి పుట్టినరోజు అన్నది? శనివారం ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుపతి నగరం యొక్క పుట్టినరోజు. క్రీస్తు శకం పదకొండు వందల ముప్పై ఫిబ్రవరి ఇరవై నాలుగున తిరుపతి నగరం ఆవిర్భవించింది. అంటే ఎనిమిది వందల తొంభై నాలుగేళ్ల క్రితం ఈ ప్రాంతానికి రామానుజాచార్యులు వచ్చి తిరుపతిలో గోవిందరాజస్వామి గుడి కట్టించారు. అలా ఆ గుడి పేరు మీదుగా ఈ ప్రాంతాన్ని గోవిందరాజపురం అని పిలిచేవారు. మొదట్లో గోవిందరాజపురం అని, ఆ తర్వాత రామానుజాపురం అని కూడా పిలుస్తూ వచ్చేవారు. ఎందుకంటే ఆయనే కట్టించారు ఆ గుడిని కాబట్టి. అయితే ప్రస్తుతం పిలుస్తున్న తిరుపతి అన్న పేరు ఎలా వచ్చిందంటే, తమిళంలో తిరుమలై అంటే పవిత్రమైన కొండ, పట్టి అంటే కింద ఉన్న ప్రాంతం. అలా పవిత్రమైన తిరుమల కొండ కింద ఉన్న ప్రాంతం కాబట్టి దీనిని తిరుపతిగా పిలిచేవారు. ఆ తిరుపతియే కాలక్రమేణా తిరుపతిగా మారింది.
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి నగరానికి రేపు పుట్టినరోజు కార్యక్రమం చేస్తున్నాము. మామూలుగా వ్యక్తులకే పుట్టినరోజు, అలా కాకుండా నగరానికి కూడా పుట్టినరోజు చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. మేము స్థానికంగా ఉన్న దానికి ఈ తిరుపతి ఆధ్యాత్మిక తిరుపతిలో మేము పుట్టడం, తిరుపతి అనేక కార్యక్రమాలు, ప్రపంచం తిరుపతి వైపు చూస్తుంది. ఒకప్పుడు చిన్న కుగ్రామంగా ఉంది తిరుపతి, అలాంటిది ఇప్పుడు కొద్ది కొద్దిగా విస్తరించి ఇప్పుడు మహానగరంగా ఏర్పడింది. ఈ పుట్టినరోజు కార్యక్రమంలో మేమంతా స్థానికులు, అలాగే కవులు, కళాకారులు, వివిధ చిన్న వయసు పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తాము. తిరుపతి పుట్టినరోజు చేసుకోవడం, మేము ఇక్కడ పుట్టడం మాకెంతో ఆనందంగా ఉంది.
తిరుపతి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరము ఫిబ్రవరి ఇరవై నాలుగున తిరుపతిలో ప్రజలందరూ ఘనంగా జరుపుకుంటున్నారు. ముఖ్యంగా తిరుపతిలో ఇప్పుడు నలుమూలలా విస్తరించి ఎంతో విస్తరించింది. ప్రతిరోజు యాత్రికులు కొన్ని లక్షల సంఖ్యలో తిరుపతికి వివిధ ప్రాంతాల నుంచి వస్తుంటారు. ముందు తిరుపతిలో ఒక చిన్న కుగ్రామంగా ఉండేది. ఈరోజు తిరుపతి ఒక మహానగరంగా భాసిల్లుతోంది. ప్రపంచ దేశాల్లో పోటీ పడే విధంగా మన తిరుపతి ఎంతో అభివృద్ధి చెందింది. ఒకనాటికి పోల్చుకున్న ఈనాటికి ఇప్పుడు చూస్తున్న తిరుపతికి ఎక్కడ కానీ వ్యత్యాసం ఎంతో కనబడుతోంది. రాను రాను తిరుపతి విశ్వనగరాలతో పోటీ పడే స్థితిలో మా తిరుపతి ఉందని దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. ముందు తిరుపతి ఒక చిన్న నాలుగైదు వీధులతో ఉండేది. పెదకాపు వీధి నుంచి స్టార్ట్ అయ్యి అనంత వీధితో ఎండింగ్ ఉండేది. ఈ రోజుకి కూడా అనంత వీధిలో చివరి గేటు, ఊరు చివరి గేటు ఉండేది. అక్కడ రాత్రులలో పనుకునే ముందు గెడేసుకుని పనుకునే వాళ్ళు అక్కడ ఇక్కడ తలుపులు వేసుకుని, ఎందుకంటే పులుల సంచారం ఎక్కువ ఉన్నందున ఈ గుమ్మాలు కూడా ఇప్పుడు కూడా దర్శనమిస్తుంటాయి అనంత వీధిలో. ఈ ఆనవాళ్లు ఇంకా తిరుపతిలో ఉన్నాయి. ఇటువంటి ఎన్నో సాక్ష్యాలు మన తిరుపతిలో పాత జ్ఞాపకాలన్నీ ఇంకా అట్టే ఉన్నాయి. గాంధీ గాంధీ నడిచిన రోడ్డుని మన గాంధీ రోడ్డు అని ఇలా ఎంతో ప్రఖ్యాతిగాంచిన తిరుపతిని ఎన్ని వర్ణించలేము. ఇటువంటి తిరుపతిని మేమంతా విశ్వనగరంగా భవిష్యత్తులో చూడాలని, అమెరికాతో పోటీ పడే విధంగా తిరుపతి కూడా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నగరంగా వర్ధిల్లాలని, ముందర దాంట్లో కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా ముందుండి మా తిరుపతిని అభివృద్ధి చేసుకుంటామని తిరుపతి పుర ప్రజలుగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.